ఉచితంగా కుట్టు మిషన్ కావాలా? ఉచితంగా కుట్టు మిషన్ పొందుట కొరకు కేంద్ర ప్రభుత్వం ఒక వెబ్సైట్ను రూపొందించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుండి విశ్వకర్మ అనేటటువంటి ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం నుండి ఈ యొక్క పథకం తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకానికి మొదటగా మహిళలు ఎక్కడనైనా టైలరింగ్ నేర్చుకున్నటువంటి సర్టిఫికెట్ కలిగి ఉండాలి. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, కులం సర్టిఫికెట్, ఆదాయం సర్టిఫికెట్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ యొక్క సర్టిఫికెట్లు మొత్తం మీ వద్ద ఉన్నట్లయితే మీరు మీ సేవా కేంద్రానికి వెళ్ళి విశ్వకర్మ పథకం పేరు చెప్పి ఈ యొక్క ఉచితంగా కుట్టు మిషన్ పొందుటకు మీ వద్ద ఉన్న పత్రాలను సమర్పించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చును. ఈ యొక్క దరఖాస్తు చేసుకున్నటువంటి మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ అందించుట కొరకు ఐదు రోజుల నుండి సుమారుగా పదిహేను రోజుల వరకు శిక్షణ ఉంటుంది. ఈ యొక్క శిక్షణ ద్వారా మనకు ఒక్క రోజుకు ఐదు వందల రూపాయలు కూడా ప్రభుత్వం చెల్లిస్తుంది. ఎన్ని రోజులు శిక్షణ పొంది ఉన్నట్లయితే అంత డబ్బులు చివరి రోజులో ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ యొక్క ఈ యొక్క కుట్టు మిషన్ ఉచితంగా అందించడంతో పాటు టై అక్కడ మనం శిక్షణ పొందినటువంటి సర్టిఫికెట్ కూడా మీకు వారు అందిస్తారు. దయచేసి గమనించండి, ఉచితంగా కుట్టు మిషన్ పొందుటకు ఈ యొక్క వెబ్సైట్ పేరు విశ్వకర్మ అనేటటువంటి పథకం ద్వారా మాత్రమే మనం ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడం కొరకు అవకాశం ఉన్నది. మీరు ఇంకొక విషయాన్ని గమనించండి. విశ్వకర్మ పథకం ద్వారా చిన్న తరహా, మధ్య తరగతి, చిన్న తరహా పరిశ్రమలకు కూడా చిన్న మొత్తంలో లోన్స్ సదుపాయం కూడా ఈ యొక్క వెబ్సైట్ ద్వారా అవకాశం కలిగి ఉంది. మీరు ఆన్లైన్ ద్వారా లోన్ కొరకు కూడా అప్లై చేసుకోవచ్చును. ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్ పూర్తి ఉచితంగా మాత్రమే పొందవచ్చును. ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. మీరు ఉచితంగా కుట్టు మిషన్ పొందుటకు అర్హులుగా శిక్షణ పొందండి. నా యొక్క phone number nine double eight five nine four two five zero two.